ఈ మధ్య అస్సలు కూడా నాన్నకి కానీ రెస్పెక్ట్ ఇవ్వడం లేదు నాకు కూడా అని అంటూ ఉంటే, మళ్ళీ పాత గొడవలే తీసుకొస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు స్వప్నని కార్తీక్ అయితే. పాత గొడవలు కాదన్నయ్య, కాశీలో చాలా మార్పు వచ్చింది, తన దగ్గర చాలా డబ్బులు కూడా ఉంటున్నాయి, అకౌంట్లో నేను 10 లక్షలు చూశాను అని అంటూ ఉంటుంది స్వప్న. కానీ తనని తిరిగి అడగలేదు, అడిగితే మళ్ళీ ఏ గొడవ చేస్తాడని భయమేసింది అని స్వప్న అంటూ ఉంటుంది. కాశీ అకౌంట్లో 10 లక్షల ఎక్కడి నుంచి వచ్చాయి కాశీకి అని అనుకుంటూ ఉంటాడు. తన అకౌంట్లో నుంచి ఎక్కడి నుంచి వచ్చాయా అని నేను బ్యాంకుకి వెళ్ళి కనుక్కున్నానన్నయ్య. తన అకౌంట్లోకి డబ్బులు ఎలా వచ్చాయంటే వైరా అనే అతను డబ్బులు 10 లక్షలు అకౌంట్లోకి వేశాడు కాశీకి అని అంటూ ఉంటుంది స్వప్న. ఇక ఆ మాట విని ఒక్కసారే ఏం పేరన్నావు అని కార్తీక్ అడుగుతూ ఉంటాడు స్వప్నని. వైరా అన్నయ్య అని అనగానే వైరానా అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్. ఏంటన్నయ్య అంత షాక్ అయిపోయావు, వైరా ఎవరు అని అడుగుతూ ఉంటుంది స్వప్న. నేను కనుక్కుంటానులేమ్మా, నాకు కూడా తెలీదు అని కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప ఏమైంది బావా అని అడుగుతూ ఉంటుంది. కాశీ వైరాకి ఏదో జరుగుతుంది దీప, కాశీ అకౌంట్లో వైరా 10 లక్షలు క్యాష్ వేశాడు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే దీప అసలు వైరా అంటే ఎవరు బావా అని అడుగుతూ ఉంటే, వైరా అంటే ఎవరో కాదు, జ్యోత్స్న కంపెనీని కొనేసి మావయ్య మీద పగ తీర్చుకోవాలని ఆలోచిస్తున్నాడు. మావయ్య వాళ్ళ పరువు తీసి కంపెనీ మొత్తాన్ని తన సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు, అలాంటి వాడు అని అంటూ ఉంటే, ఆ రోజు వేలంపాటలో జ్యోత్స్న మన కంపెనీని మొత్తం కూడా వేలంపాటలోకి వెళ్ళి నాశనం చేయాలనుకుంది కదా, గుర్తుందా, ఎక్కువ రేటుకి ప్రాపర్టీస్ని పాడేసింది అని అంటూ ఉంటే, ఆ అవును బావా గుర్తుంది, వాడే వైరా అంటే అని చెప్తూ ఉంటే, అసలు వైరాకి కాశీకి సంబంధం ఏంటో అర్థం కావడం లేదు, వీళ్ళిద్దరికీ సంబంధం ఏంటో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడు ఇక కార్తీక్ అలా అనిన తర్వాత కాశీని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు. ఉదయం అవుతుంది. అప్పుడే ఇక స్వప్న అయితే కార్తీక్కి ఫోన్ చేసి, ఆ వైరా కాశీకి ఫోన్ చేసి పలానా చోట మనం ఇద్దరం కలవాలి అని చెప్పి ఫోన్ చేశాడన్నయ్య, నేను చాటుగా ఉండి విన్నాను అని అంటూ ఉంటుంది స్వప్న. సరేనమ్మా, మంచి వార్తే చెప్పావు, నేను ఇప్పుడు కాశీని ఫాలో అవుతాను అని కార్తీక్ అయితే ఫాలో అవుతూ వెళ్తాడు. అప్పుడే కాశీ, వైరా అలాగే జ్యోత్స్న ముగ్గురు కూడా ఉంటారు. ఇక వాళ్ళ ముగ్గురు కూడా ఒకే చోట ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి ఒక్కసారి కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ వైరాతో జ్యోత్స్న, కాశీ వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుతున్నారు, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ ఉండగా అప్పుడు ఇంకా కాశీ అయితే మీరు చెప్పినట్టే జ్యోత్స్నాక్క అక్కడ తీసిన డబ్బులు మొత్తాన్ని సాక్ష్యాలన్నీ కూడా తారుమారు చేసేశాను. ఇప్పుడు మా మావయ్య వెళ్ళి జ్యోత్స్న డబ్బు తీసిందని సాక్ష్యాలు చూపించినా ఎవ్వరూ కూడా నమ్మరు. పైగా మా మావయ్య ఆ డబ్బు తినేసి ఇదంతా చేస్తున్నాడని నేను మొత్తం కూడా చూపించాను రుజువులు అని అంటూ ఉంటాడు. సాక్ష్యాలు మార్పించేశాను అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక షాక్ అయిపోతూ, అమ్మ జ్యోత్స్న ఎంత పని చేశావు, శత్రువైన వైరాతో చేతులు కలిపి కాశీని నీ వైపుకి లాక్కొని ఎంత తప్పు చేశావు జ్యోత్స్న, ఇక నీ తప్పులన్నీ క్షమిస్తే అస్సలు కూడా కుదరదు అని అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక కాశీ అయితే ఒంటరిగా వస్తూ ఉంటాడు. ఏంటి కాశీ, వైరాతో జ్యోత్స్నతో బాగానే డీల్ అయినట్టుంది అని అంటూ ఉంటే ఒక్కసారి కాశీ షాక్ అయిపోతూ ఉంటాడు. అది కాదు బావా అని అంటూ ఉంటే, పిల్లనిచ్చిన మావనే సీఈఓ పదవిలో నుంచి దింపేయాలని ఆ శత్రువులతో కలిసి నువ్వింత డ్రామా ఆడతావని అనుకోలేదు, నువ్వు కూడా ఇంత స్వార్థంగా ఆలోచిస్తావని నేను కలలో కూడా ఊహించలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్. అది కాదు బావా అని అంటూ ఉంటే, నువ్వు ఇంతలా మారిపోయావేంటి కాశీ, డబ్బు కోసమా లేకపోతే మరి దేనికి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే కాశీ అయితే, నాకు రెస్పెక్ట్ లేదు బావా, ఆయన పియ్యేగా నన్ను అసలు ఒక పనివాళ్లాగా తన బానిసగా చూస్తున్నాడు, అందుకనే నాకు నచ్చలేదు. జ్యోత్స్న అక్క నా తెలివితేటలకి నాకున్న చదువుకి ఆయన దగ్గర సీఈఓ పదవిని ఇప్పించబోతుంది అని అంటూ ఉంటే, పిచ్చి కాశీ, ఇన్ని రోజుల నుంచి నీ మీద లేని ప్రేమ జ్యోత్స్నకి ఇప్పటికిప్పుడు ఎలా వచ్చిందనుకుంటున్నావు? ఎక్కడ మా నాన్న తన మీద ఉన్న ఆ కేసులన్నీ తీసుకువచ్చి సాక్ష్యాలతో సహా మా తాత ముందు బయట పెడతాడేమో అని భయం. పియ్యేగా ఉన్న నిన్ను అడ్డం పెట్టుకొని వాళ్ళు నిజ అనుకున్నది సాధించారు. ఆ వైరా మావయ్యకి బద్ద శత్రువు, ఎప్పుడెప్పుడు జ్యోత్స్న కంపెనీని సర్వనాశనం చేయాలని చూస్తున్నాడు. అలాంటి వాడితో నువ్వు డీలా నీ అస్సలు ఊహించలేదు అని అనేసరికి నిజం తెలుసుకున్న కాశీ కార్తీక్ కాళ్ళు పట్టుకుంటాడు. నన్ను క్షమించు బావా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో కాశీ, రేపటి రోజున జ్యోత్స్న బండారం బయటపడాల్సిందే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఉదయం అవుతుంది. కాశీకి జ్యోత్స్న ఫోన్ చేస్తుంది. నీ ఆధారాలు అన్నీ కార్తీక్ బావ చేతికి ఇచ్చేశాము. మావయ్య ఎప్పుడూ కూడా కార్తీక్ బావని నమ్ముతూ ఉంటారు కాబట్టి ఆ సాక్ష్యాలన్నీ కార్తీక్ బావ దగ్గరే ఉన్నాయి. నీ మాటలు విని నేను మావయ్య కుటుంబానికి ఎంత ద్రోహం చేయాలనుకున్నానో ఇప్పుడు అర్థమయ్యింది. ఇక నన్ను నువ్వు అస్సలు కూడా కలవద్దు, నాతో మాట్లాడొద్దు అని ప్లేటు ఫిరాయించేస్తాడు కాశీ. ఆఖరి నిమిషంలో కాశీ హ్యాండ్ ఇచ్చేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక సాక్ష్యాలు పట్టుకొని ఇంటికి వస్తున్న కార్తీక్ ఇంటికి వచ్చాక ఆ సాక్ష్యాలు ఇస్తే శివనారాయణ ఖచ్చితంగా తనని అరెస్ట్ చేయించడము, ఇంట్లో నుంచి బయటికి గెంటేయడమో చేస్తాడని భయంతో వణికిపోతూ, బావా నువ్వు నా నాశనాన్ని కోరుకుంటున్నావు, ఇంకా నేను నీ మీద ప్రేమని చూపించాల్సిన అవసరం లేదు. నాకు ముందుకు అసలు ఈ ఇంట్లో హక్కు ఉండాలి, వారసురాలని హక్కు ఉండి ఆస్తి మొత్తం నా సొంతం కావాలంటే ఆ సాక్ష్యాలు వీళ్ళ దగ్గరికి రాకూడదు, రాకూడదంటే నిన్ను పైకి పంపించేయాల్సిందే అని జ్యోత్స్న అయితే ప్లాన్ చేస్తుంది. అప్పుడే వైరాకి ఫోన్ చేసి, మా బావ సాక్ష్యాలతో మా ఇంటికి వస్తున్నాడు, మా బావని లేపేసేయ్ అని అంటూ వైరాతో చెప్తుంది. తనకు కూడా కార్తీక్ అడ్డుగా ఉన్నాడని వైరా కూడా రౌడీల్ని పంపిస్తాడు. ఇక రౌడీల్ని పంపించి కార్తీక్ని కత్తితో పొడిపిస్తాడు. దాంతో కార్తీక్ అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. కానీ రౌడీలు కార్తీక్ చనిపోయాడనుకొని వెళ్ళిపోతారు. కానీ కార్తీక్ బ్రతికే ఉంటాడు. కొన ఊపిరితో ఉన్న కార్తీక్ని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. అలా తీసుకువెళ్ళిన తరువాత అప్పుడే ఇక కార్తీక్ స్పృహలోకి వచ్చి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతాడు. దీప హాస్పిటల్కి వెళ్తుంది. వెళ్ళిన తరువాత జరిగిందంతా కూడా కాశీ అయితే చెప్పడంతో కార్తీక్ని కూడా చంపించాలని చూసింది జ్యోత్స్న అని తెలుసుకొని ఇక శివనారాయణ ఇంటికి వెళ్ళి జ్యోత్స్న చంప పగలగొట్టి ఆధారాలు అన్నీ కూడా చూపించి రెస్టారెంట్లో ఇన్ని కోట్ల స్కామ్ చేసింది జ్యోత్స్న, దీని నుంచి తప్పించుకోవడానికి కాశీని వల వేసి పడదామనుకుంది. కానీ కాశీ వలలో చిక్కలేదు. మనసు ఇంటికి శత్రువైన వైరాతో చేతులు కలిపింది జ్యోత్స్న. వైరాతోనే నా భర్తని చంపించాలని చూసింది అంటూ అందరి ముందు నిజాన్ని బయటపెడుతుంది దీప. అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. జ్యోత్స్న చేసిన కుట్రలు బయటపడడంతో మరి శివనారాయణ దశరథ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.